Hi friends, welcome to my channel. This is another vlog. మా డాడీ నా కోసమని ఫస్ట్ మటన్ బేజా అడిగాడు. పాపం దానికోసమని టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వెళ్ళాడు, అయినా దొరకలే. మళ్ళీ నెక్స్ట్ ఇక మా విలేజ్లో చేపలు పడుతున్నా అన్నారు. సో చేపలు తేవాలా అని అడిగాడు. చేపలు అంటే సరే అని అన్నాను. చాలా డేస్ అయింది కదా ఫ్రై కూడా తినక అని చెప్పి సరే అన్నాను. అన్నాక చేపలు తీసుకొచ్చాడు. దానికి మళ్ళీ మా మమ్మీకి కొద్ది వర్క్ ఉందని కట్ చేయడానికని రాదని చెప్పి మళ్ళీ దానికోసం మళ్ళీ టెన్ కిలోమీటర్స్ గజ్వేల్ వెళ్ళాడు. మళ్ళీ కట్ చేయించుకొని వచ్చాడు. ఇక ఈవినింగ్ అయిపోయింది మా డాడీ వచ్చేసరికి. That is called papa love. అందుకే డాడీ కూతుర్ల పైన అంత ప్రేమ ఉంటుంది. ఎందుకంటే బాండింగ్ అంటే ఇలానే.
ఇంకా ఫిషెస్ అన్నీ క్లీన్ చేశాడు మా డాడీ. సాల్ట్ వేసి చాలా అంటే చాలా క్లీన్ చేసేస్తే సో ఎంత నీట్గా ఉన్నాయో. సో నేను ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ కారం వేస్తారు. అంటే నేను మేము స్పైసీ చాలా అంటే చాలా తింటాము, అందుకని నేను కారం ఒక నియర్లీ ఫోర్ స్పూన్స్ వేసాను. సో మీకు క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఇది టూ అండ్ హాఫ్ కేజీస్ కాబట్టి నేను ఒక five four to five spoons వేసాను. నెక్స్ట్ సాల్ట్ వేయాలి. కారం సాల్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇక నెక్స్ట్ పసుపు వేయాలి. పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇక చాలా మసాలాలు రెడీ చేశాను. గరం మసాలా, జీలకర్ర మెంతుల పౌడర్, ధనియాల పౌడర్, ఈ త్రీ మసాలాస్ వేస్తే బాగా స్పైసీనెస్ బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇక మిక్స్ చేయాలి. ఇంకా కొద్ది నెక్స్ట్ కార్న్ఫ్లోర్ వేయాలి. కార్న్ఫ్లోర్ వేస్తే బాగా అంటే బాగా స్పైసీ అనేది మసాలాలు ఉడిపోకుండా బాగా టేస్టీ వస్తుంది కార్న్ఫ్లోర్ వేస్తే. సో నెక్స్ట్ లెమన్ కూడా వేయాలి. నేను వన్ లెమన్ కట్ చేశాను. ఇక టూ పీసెస్ పిండేసాను కంప్లీట్గా. ఇక బాగా మిక్స్ చేసుకోవాలి ఆ మసాలా అంతా. మసాలా అంతా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా డ్రై అయ్యాక two to three tablespoon oil కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే స్మూత్నెస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఆయిల్ వేసాను, ఒక two to three spoons oil దాకా వేసేసాను.
సో ఫైనల్గా పీసెస్కి పట్టేటట్టు ఇలా రెడీ చేసుకోవాలి. Then next P పీసెస్కి బాగా మసాలా పట్టించాలి. ఇక పట్టించేసి నియర్లీ ఒక టూ టు త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉండాలి. వన్ అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఎనఫ్. సో నేను అలా వన్ టు టూ అవర్స్ పెట్టేశాను. ఇక సో ఇంతలా ఫ్రై చేస్తున్నా కదా, ఇక మా వారికి పెట్టకపోతే నాకు ఎలానో అనిపిస్తుంది అని చెప్పి ఇక మా వారికి కూడా నేను కాల్ చేసేసాను, ఇక రండి అని. ఇక తన ఆఫీస్ అయిపోయాక ఈవినింగ్ వస్తా అన్నాడు. ఇక ఇవన్నీ ఆలోపు పీసెస్ అన్నీ పెట్టేశాను, మిక్స్ చేసేసి మసాలా అంతా పట్టించేసి ఇక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక ఇంకా నెక్స్ట్ ఎవరి కోసం, మా వారి కోసం. ఆలోపే వచ్చేసారు ఇక మా వారు కూడా. చాలా ఎగ్జైట్గా వస్తున్నాడు. తనకు కూడా అంటే Fish fry అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇక వచ్చేసాడు. ఇక ఆ మాటలోనే నేను అవి ప్రిపేర్ చేసే లోపే వచ్చేసారు ఇక మా శ్రీవారు కూడా. చూడండి ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉన్నారో ఫిష్ కోసం అనుకుంటా. నేను ఫ్రైగా స్టార్ట్ చేసేసాను. ఇక ఇక ఫ్రై స్టార్ట్ చేసేలోపు ఈ డే అంతా నాది ఇలా గడిచిపోయింది. ఇక ఫైనల్లీ ఫ్రై రెడీ. ఇక మా ఆయన వెయిటింగ్, వచ్చేసింది ఫ్రై. అయినా కానీ ఫ్రై వచ్చిందని ఫోన్లో ఎంతో బిజీ ఉన్నారో చూడండి. అంతే, అబ్బాయిలు అంటేనే ఇంత. సో నా డే ఎలా కంప్లీట్ అయ్యిందో ఈరోజు చూపిస్తున్నాను మీకు అందరికీ. ఇన్ని కైండ్ ఆఫ్ వెరైటీస్ చేశాను. తను వచ్చారు కదా మా ఇంటికి, సో అందుకని ఇన్ని వెరైటీస్ చేసాము. మా పార్టీ స్టార్ట్ ఇక థమ్స్అప్ తోటి. ఇక అందరు వచ్చేసారు. ఇక ఇక పార్టీ చేసేసుకున్నాం. ఇలా కూల్ నైట్కి బిల్డింగ్ పైన కూర్చుంటే ఎంత అంటే అంత హ్యాపీగా ఉంటుంది. చాలు ఈ మూమెంట్స్ లైఫ్లో అని అనిపిస్తుంది. అంత బాగుంటుంది ఈ సమ్మర్లో బిల్డింగ్ పైన. చూస్తున్నారుగా ఫేసెస్ ఎంత వెలిగిపోతున్నాయో మా వాళ్ళ ఫేసెస్ అని. Thank you for watching my video. Please subscribe to my channel. Don't forget.